ఒంగోలులోని లాయర్పేటలో డొక్కా సీతమ్మ అన్నదాన కార్యాలయంలో జనసేన ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర యాదవ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో బాలనాగేంద్ర గారు మాట్లాడుతూ ఒంగోలు మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాస్ రెడ్డి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగిందని, రాబోయే రోజుల్లో జనసేన పార్టీతో కలిసి నడుస్తానని, జిల్లా సమస్యలపై తన వంతు కృషి చేస్తానని కొద్ది గంటల పాటు చర్చించుకున్నట్లు, అంతేకాకుండా మరికొద్ది రోజుల్లో ఒంగోలులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరుతున్నట్లు ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు, కార్యకర్తలు, జనసేన వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొననున్నారని చెప్పారు. కొండేపి జనసేన పార్టీ సమన్వయకర్త కనపర్తి మనోజ్ కుమార్ మాట్లాడుతూ జనసేన పార్టీలోకి బాలినేని రావడం స్వాగతిస్తున్నామని, త్వరలో పవన్ కళ్యాణ్ గారి సభను జిల్లా జనసేన నాయకులు, బాలినేని అనుచరులు కలిసి విజయవంతం చేస్తామని తెలిపారు. కొండేపి జనసేనలో బాలినేని రాకతో కొండంత ధైర్యం, అండదండలు వచ్చాయని తెలిపారు. సింగరాయకొండ మండల జనసేన అధ్యక్షులు రాజేష్ గారు మాట్లాడుతూ జనసేన పార్టీలోకి బాలినేని రాకతో ప్రకాశం జిల్లా రాజకీయ ముఖచిత్రం మారబోతుందని, జిల్లాలో జనసేన పార్టీ బలోపేతం కావడానికి బాలినేని వెంట ఉండి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో జనసేన ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడ బాలనాగేంద్ర యాదవ్, కొండేపి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త కనపర్తి మనోజ్ కుమార్, సింగరాయకొండ మండల జనసేన పార్టీ అధ్యక్షులు రాజేష్ మరియు జడ బాలనాగేంద్ర మిత్ర బృందం పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా జనసేన పార్టీలోకి మాజీ మంత్రివర్యులు అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలోకి వస్తున్న సంగతి నేను ముందే చెప్పాను. ఆయన రాకని కూడా మేము ఆహ్వానించాము. ఆయన వచ్చినందువల్ల పార్టీ బలోపేతం అయిద్దని మేము మీడియా పరంగా చెప్పాము, మా అధిష్టానానికి కూడా తెలియజేసాము. దానిలో భాగంగా నిన్న పవన్ కళ్యాణ్ గారితో వారిద్దరూ ఒక గంటకు దాకా చర్చలు జరిపారు. ఆ గంట చర్చల్లో ఒంగోలులో భారీ సమావేశంలో కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ మా అధినాయకుడు డిప్యూటీ సీఎం అయినట్టు పవన్ కళ్యాణ్ గారు ఒంగోలులో సమావేశానికి వాసు గారి ఆధ్వర్యంలో వారి అనుచరులతో కలిసి భారీ బహిరంగ సమావేశం ఏర్పాటు జరుగుతుంది. మొదటి వారంలో జరుగుతుంది. 2-3 రోజుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు వచ్చి మీ మీ అందరి సమక్షంలో సమావేశ తేదీని, సమావేశ స్థలాన్ని కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రకటిస్తారు. వారికి మేము అందరం కూడా ఆహ్వానం పలుకుతున్నాం. మా జనసేన జిల్లా జనసేన నాయకులు మేము అందరం కూడా వారి రాకతో ఈ జిల్లాలో జనసేన పార్టీ రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉంటుంది. అంతేకాకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి రాజకీయ చతురుడు, ఎటువంటి సమస్యనైనా ట్రబుల్ షూటర్గా ఉండే సాల్వ్ చేయగలిగే వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి. ప్రకాశం జిల్లా జనసేన పార్టీని ఏ విధంగా బలపరచాలి, స్థానిక సంస్థల్లో కానీ రాబో ఎన్నికల్లో కానీ ఏ విధంగా అభ్యర్థులను గెలిపించుకునే విషయంలో జనసేన తరపున బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పనిచేస్తారు. వారి నాయకత్వంలో మేము కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేయటానికే ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేశాము. రాష్ట్ర చరిత్రలోనే ఒంగోలులో ఒక సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ విషయం ఏమిటంటే, పవన్ కళ్యాణ్ గారు చేరికల్లో ఒంగోలునే మొదటగా ఎన్నుకోవటం అనేది చాలా ఆనందదగిన విషయం. మేమందరం కూడా చాలా ఆనందపడుతున్నాము. ఒంగోలులో ప్రకాశం జిల్లాలో చేరికలు దానికి ఒంగోలు మొదటి వేదిక కావటం కూడా మాకు జనసేన పార్టీకి కానీ మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఇక్కడి నుంచే మొదలవుతుంది జనసేన పార్టీ రాష్ట్రంలో అన్ని రకాలుగా పుంజుకోవటానికి. రాబో 29లో ఇంకా మరిన్ని సీట్లు మేము గెలుస్తాము. దానికి వేదికగా మొదటి వేదిక ఒంగోలు అవుతుంది అని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.